హాస్య బ్రహ్మ శ్రీ భమిడిపాటి కామేశ్వరరావు గారి త్యాగరాజు ఆత్మ విచారం పంతొమ్మిదవ భాగం ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు. ప్రహ్లాద భక్త విజయం. త్యాగరాజు కీర్తనలు అయిపోయాయి. నౌకా చరిత్రం, ప్రహ్లాద విజయం కూడా ఆయనే రాశారు. దానిలో ఇది ప్రహ్లాద భక్త విజయ. జానకీ జీవన బ్రహ్మాదివంద్య రఘువంశ తిలక రాజీవనయన ముని పూజిత పాదపద్మ పుణ్యచరిత్ర రామచంద్ర అవధార్ అప్రమేయుడై ఆశ్రితజన పోషకుడై సకల విఘ్న నివారకుడై సేనాధిపతుడై సేనాధిపుడై నిరంతరం విష్ణు చరణాల సేవించే విశ్వక్సేవుణ్ణి సేనుణ్ణి మదిలో ధ్యానిస్తూ సరస్వతీ కళ్యాణి వీణా పుస్తకము చేతులతో మధుర వాక్కులు కంఠలు ధరించి బ్రహ్మకి రాణివైన పురాణి విను నిన్ను వేడుకుంటున్నా. నా నాలిక మీద రంజిల్లవమ్మ. నారాయణ పుణ్య కథల సారం గ్రహిస్తూ సర్వమత సర్వసమత్వంతో ఒప్పే ఆ నారద గురువుల యొక్క పదపద్మ మనస్సులో పూని వారిని సన్ను వారిని సన్నుతిస్తున్నా. తులసి వనంలో మనోహరుడైన హరిని చూసి మనస్సులో ఆశ్చర్యం, శరీరంలో గగుర్పాటు పొందుతుండే తులసి దానవరుణ్ మనస్సులో సన్నుతులు చేసుకొని పాప పటాలన్నీ పటాపంచలు చేసే హరి యొక్క సద్గుణాలు ఎప్పుడూ పాడుకోవడంలో పరవశత్వం చెందుతూ ఉండే పురందరదాసు యొక్క మహిమ మనస్సులో తలపోసుకుంటుంది. ఇంత కలికాలంలో కూడా ప్రశస్తమైన భద్రాచలం రామభక్తులందరిలో అగ్రగణ్యుడై వెలసిన ఆ రామదాసుడి నా మనస్సులో వినుతి చేస్తున్నా. ఈ రీతిగా ఇష్టదేవతలకు అభివందనం ఆచరించి గురుదేవుడి యొక్క ధ్యానం సత్ పూర్వకాలపు మహాభక్తుల్ని కొనియాడి ఇంకా పాండురంగ, వామ, నామదేవ, జ్ఞానదేవ, సహదేవ, జయదేవ, తుకారామ, నారాయణ తీర్థ మొదలైన శ్రీహరిదాసులైన వాళ్ళందరికీ కైవారాలు చేసి ప్రహ్లాద భక్త విజయమని ప్రబంధం రచించటానికి పూనుకున్నారు. ఈ కృతి భర్త శ్రీరామచంద్రుడు కనుక అతన్ని సంబోధించి పిలిచి అతడితో విన్నవించుకోండి. కళ్యాణ పరంపరకి నెలవైనటువంటి సాకేతపురంలో వహించి వసించే రామ, ఏనుక్కి వరమిచ్చినవాడ, నీ దయ వల్లనే ఈ కావ్యం చేస్తాను కాబట్టి ఇష్టపడి పంచనదనం అనే నదం అనే పేరుతో భూమి మీద పొగడ్తగన పురవరలు శ్రీరాముడే రూపం దాల్చాడ అనిపించిన రామబ్రహ్మం అనే ఆయన నేను కుమారుడు, కోరికలు చంపుకున్నవాడు. నువ్వు ఆగమాంతాలలో విహరించే వాడవి కల కేవలం మాటలతో నిన్ను అందుకోలే, రాగం తాళం మొదలైన వాటితో సంపుటి చేసి రసం కల్పించి నిన్ను బాగా సంతోషపరుస్తుండే త్యాగరాజుని నేను. లక్ష్మీ సమేతుడవైన శ్రీరామచంద్ర, ప్రహ్లాదుడికి వరమిచ్చిన తండ్రి, నీకు అంకితంగా నేను ఏనాడైనా నాటకం ఒకటి చేసి ఆటగా వినిపిస్తా. ఆ నాటకంలో ఉండే మర్మాలు పెద్దలకి నమస్కరించి నీతో మనవి చేసుకుంటున్నా. కొంత జ్ఞానం, కొంత వైరాగ్యం, కొంత విజ్ఞానం, కొంత సద్భక్తి కలిసి ఇందులో భావాలు చాలా దివ్యంగా ఉంటాయి. పూర్వం హిరణ్యకశిపుడు తన కొడుకుని చెలపట్టి సకల బాధలు పెట్టి ఉక్కురోషం ఆగ అతని నడుముకి పాములు చుట్టి సముద్రంలో పారేయించారు. ఇందులో భావాలు చాలా దివ్యంగా ఉంటాయి. పూర్వం హిరణ్యకశిపుడు తన కొడుకుని చెలపెట్టారు. ఇందులో కథ దాంతో మొదలు. ప్రహ్లాద యోగికే సాగరుడికి ఆహ్లాదకరమైన వాదన ఒకటి జరుగు. మహనీయుడైన నారదుడు వస్తారు. ప్రహ్లాదుడికి దుఃఖం వచ్చి మూర్ఛిల్లిపోతారు. ఆ పైన మాధవుడు ఆ పైన మాధవుడు ఆవిర్భవించి మామూలు వాడైపోయి సుప్రసన్నుడై మూడుసార్లు ప్రహ్లాదుడికి దర్శనమిస్తా. ప్రహ్లాదుడు సమ్మసిల్లిపోతా. కథ చాలా సొంపుగా ఉంటుంది బాబు. రాగతాళాలతో మృదంగ ధ్వని వినబడుతుంది. చాలా నాణ్యమైన అభినయం ఒప్పుతుంది. ప్రహ్లాదులో భక్తుల భక్తులందరిలో అగ్రగణ్యుడైన భక్తుడి యొక్క ప్రహ్లాద భక్తుడి యొక్క విజయం ఈక్వల్. దీన్ని ఓ రామచంద్ర, నువ్వు ఒక నిత్య పుష్పహారంలా తనివి తీరా ధరించ. సర సగుణ నిర్గుణాన్ని సమంగా చూసేవాడు సుగుణుడైన రామబ్రహ్మం గారి కొడుకు అయిన త్యాగరాజు పలికిన ఈ కథలోని రసం ఎవరైనా ప్రకాశింపచేసిన, మనోహరంగా విన్న, కోరిన, చదివిన, శ్లాఘించిన వాళ్ళందరికీ పుష్కలంగా ఫలాలు ఇవ్వు.
నా తప్పులన్నీ ఓపిక పట్టి క్షమించి ఎప్పుడు దయతో నన్నేలుకోరావా. ప్రహ్లాద భక్త విజయమనే ఈ నాటకం యొక్క ఆరంభంలో విఘ్నాలన్నింటినీ వివారించే విఘ్నేశ్వరుడు వేంచేస్తారు. ఓ ఆ పార్వతీనయనుడు, నిర్మల హృదయుడు, నిర్వికారుడు, సంగీతలోలుడు, ఏనుగు ముఖం ఉన్నవాడు, తెల్లగా కర్పూరంలాగా ఉండేవాడు, బ్రహ్మాది దేవతలు కొలుస్తూ ఉండగా నేరేడు ఫలాలు రుచి చూసుకుంటూ ధర్మాది ఫలాలు దయచేస్తూ అంటూ పొక్కుతూ సోలుతూ సొగసుగా బయలుదేరా. అతన్ని మొక్కి సేవించుకుందాం, ఉత్సాహంగా రండి. శ్రితమానవులంతా దయచేయండి. బ్రహ్మాదులు పూజలు స్వీకరించి బాగా నటిస్తూ వస్తున్నాడు గణపతి. పనస కొబ్బరి నేరేడు పళ్ళు ఆరగించి గల్లు గల్లుమనే శబ్దంతో నేల మీద ఘనతరంగా అడుగులు వేసుకుంటూ వస్తారు. హరి యొక్క పాదాన్ని నిరంతరంగా తన హృదయ పద్మంలో ధరిస్తూ త్యాగరాజు నృతిస్తున్న ఆ గణపతి మిక్కిలి వినయంతో ధిత్తలంగుమంటూ అనేక గతులు చూపిస్తూ వస్తా వచ్చి అతడు వెళ్తాడు. ఇక ప్రహ్లాద భక్త విజయం అనే నాటకం ఉపక్రమించబడు. అప్పుడు దైవారి దౌవారికుడు ప్రవేశ గడగడమనే నడకలతో వడివడిగా అడుగులు వేస్తూ అనుక్షణము హరిని పొగుడు అడుగడుక్కి సభవారిని చూసి ఏదో అడుగుతాడా అన్నట్టు వస్తాడు. వచ్చి గణపతి శ్రీ గణపతిని సేవించరారయ్య అనే కీర్తన అన్నమాట. అందులోంచి భాగవంతా దౌవారికుడు, నేను దౌవారికుడు, వాసుదేవ అనడం నా ధోరణి. బ్రహ్మాది దేవతల చేత పూజింపబడి హరిని నా మనసులో తలుస్తా. నేను కట్టింది నేర్కావి ధోవతి, నుదుట పెట్టింది శ్రీచోన, తిరిగి తిరిగి చుట్టొచ్చింది ఈ సభకు, చేత ఎప్పుడు పట్టింది బంగారు కోల, క్షణానికోసారి ఇదిగో మేసం దువ్వుతా, నా రూపం మన్మథ రూపం అని కొవ్వుతా, ఎగిరెగిరి పడతా. ఈ విధంగా మాట్లాడుతూ అదిగో పకపక నవ్వుతా, బాగా నటనం చేస్తా, హరిని వేడుకుంటా, రాగతాళ గతులతో పడతా, త్యాగరాజు నుతించే హరిని కీర్తిస్తా.
ప్రక్కకి చూడటం నటించి ఏమిటో ఆ వేషాలు, ఎవరో వస్తున్నారు, సూత్రధారి అయి ఉంటాడు. సూత్రధారి రాగానే ఎవరయ్యా మీరు? నేను నాటక సూత్రధారి. అలాగా, ఈ సభ ఏమిటి? ఈ దివిటీల ప్రభ ఏమిటి? ఈ మృదంగాది వాద్య ఘోష ఏమిటి? ఆ సొగసైన వేషాలేమిటి? నాటక ప్రదర్శనమయ్యా అంట. ఈ నాటకానికి పేరేమి? నాటకం యొక్క ఫలమేమి? ఈ నాటకం ఆడాలని ఎవరు ఆజ్ఞాపించారు? ఆ వివరాలన్నీ తెలుసుకోవాలుంది జనానికి చెప్పు. చూస్తారు యతీశ్వరులుగా కానీ దేవతల్లో ఎవరు కానీ, స్త్రీలు కానీ పిల్లలు కానీ, సద్భక్తులు కానీ నటులు కానీ, విటులు కానీ, జ్ఞాన శౌర్య ధన సేవా ఆరాధకుల్లో ఎవరు కానీ, చాలా కఠోరంగా ప్రవర్తించే రాక్షసులు కానీ, వివరంగా విన్నా చూసినా నియమంగా పఠించిన వాళ్ళకి ఇహ పర సౌఖ్య అభివృద్ధి అయ్యేటట్టు దేవతలు భూమి మీదకు దిగి వాళ్ళ వాసుదేవ అని అనే కీర్తన సారాంశం అది, వాళ్ళని రక్షించేటట్టు. అంతేకాని కని విని ఎర్రగని ఆపద ఎన్నొచ్చి మనిషి మీద పడిన వాటిని మనిషిని కట్టేసి సముద్రంలో పడేసిన వాడి మనసుకు బాధ అనేది ముందు మందుకైనా లేకుండా ఉండేటట్టు వాణ్ణి లోకం కీర్తిస్తూ చెప్పుకునేటట్టుగా తార్కాణ చూపించే ఇంపైన కృతి త్యాగరాజు చేత రచింపబ. అది ప్రహ్లాద భక్త విజయ నాటకం. ఆ నాటకం ఆడవలసిందిగా ఈ సభానాయకులు మాకు ఆనతిచ్చారు. చైత్ర ఉత్సవాల ఆనందంలో మేము ఉంటూ చిత్రమైన ఈ కృతి ప్రదర్శించి సేవ చేద్దామని సంకల్పి. సరే కానీ నువ్వెక్కడి వాడవు, ఇక్కడికి ఏ పని మీద వచ్చి? దవ్వారి సముద్రరాజు గారు ఒక ఆజ్ఞ జారీ చేసి ఈ పురం సాటి లేని వైడూర్యాలు నేల మీద పరిచి కీన్ ఖాబ్ పట్టుతో పందిళ్ళేసి మందీల మేలుగట్లు కట్టి పడవలు అరటి పసన పరసలు అరటి చెట్లు నిలబెట్టి ద్రాక్ష పళ్ళ గుత్తులు వేలాడగ బంగారు అలంకారాలు చేసి ప్రశస్తమైన సాంబ్రాణి ధూపం వేసి అగరవత్తులు వెలిగించి దేవవేశ్యన్ని భూమికి దింపి వాళ్ళ నాట్యాలు ఏర్పాటు చెయ్యాల్సిందిగా ఘనుడైన ఆ ప్రభువు ఆజ్ఞ. ఆయన చెప్పిన రీతిగా యావత్తు చెయ్యటం ఆయన సంగతి మా మహీపతితో చెప్పి రావాలని నేను వాళ్ళ దగ్గ ఆయన దగ్గరికి వెళ్తే అయితే ఈ పురం యావత్తు అలంకారం చెయ్యడానికి కారణమేమిటయ్యా? దౌవారికు హిరణ్యకశిపుని మాట చొప్పున అతడి సేవకులు నాగపాశాలతో ప్రహ్లాదుణ్ణి బిగించి సముద్రంలో పారేసి పైన కొండలు వెయ్యగా సముద్రరాజు ఆ బాలుడు ప్రహ్లాదుడే అని గుర్తించి సాధు సాంగత్యం చేసుకోవడానికి సమయం కదా అని సంతోషించి గంగా మొదలైన భార్యలతో వచ్చి నవరత్నమణి భూషణాలతో ప్రకాశిస్తున్న ఆ బా ప్రహ్లాదుణ్ణి ఎత్తుకున్న వాడై అతన్ని ఆదరించి ఆనంద అశ్రువులకి పోతుండ కౌగలించుకొని తన ముఖ్యమంత్రుల్ని పిలిచి ప్రశస్తమైన పురం అలంకరణం చెయ్యగోరాడు. సాగరుడు సభకి దయచేస్తా. సూత సూతుడు అవునయ్యా దౌవారిక, అయితే సముద్ర మహారాజు ఆ ప్రహ్లాద స్వామి ఈ రీతిగా ఘనమైన శృంగారాలు చెయ్యటానికి కారణమేమిటయ్యా? దవ్వారి ప్రహ్లాదుడి కోసం హరి వస్తారు. అమృతం ఉలికేట్టు మంచి ఉజ్జి అనిపించేట్టు వాళ్ళిద్దరూ వాదాలు చేస్తారు. కళ్ళ పండగ లాంటి అటువంటి దృశ్యం ఈరోజు తనకి అబ్బుతుంది కదా అనే ఊహ చొప్పున తన సంతోషం మేరకు మీరిపోగా కోటి మెరుపుల్ని ధిక్కరించే శరీరంతో అచ్చ బంగారు పంచె నడుముకు బిగి ఆణిముత్యాల హారాలు మెరుస్తుండగా మాణిక్యాలు తాపిన కిరీటం కదలాడగా వచ్చి ప్రసిద్ధమైన రథం మీద ప్రహ్లాదుణ్ణి ఉంచి అన్ని రకాల సంగీత వాయిద్యాలు సమక్షంలో జరుగుతుండగా శృంగారలక్ష్మి తాండవించే సభకి ఠీవిగా చాగ నా సాగరరాజు వెంటనే బయలుదేరారు, వస్తున్నారు. అరుగో అరుగో అందరం కళ్ళారా చూద్దాం రండి రండి. ప్రహ్లాద యోగి ఒళ్ళో పట్టుకొని సాగరుల వారు వస్తున్నారయ్యా, ఎంత మహద్భాగ్యమో చూడ. తన హృదయవాసిని మందర పర్వతం ఎత్తిన వాడును ఆనందానికి మూలం అయిన హరి యొక్క సొగసులు మెచ్చుకుంటూ ఏనుగుల మీద భేరీ నినాదాలు చెలరేగ దేవవేశ్యలు ఆడే నాట్య క్రమాల వేడుక చూస్తూ త్యాగరాజ సఖుడైన హరిని మనసారా నిత్యము పూజించే ఆ ప్రహ్లాదుడితో కూడిన వాడే సాగరరాజు వచ్చేశారు. నవరత్న ఖచ్చితమైన సింహా బంగారు సింహాసనమే ప్రహ్లాదుణ్ణి కూర్చోబెట్టి సింహాసనం తెస్తారు. తర్వాత సాగరాజు వస్తారు. సాగరుడు అనేటువంటి కీర్తనలో భావం మొదలు.
సాగరుడు, అయ్యో యథార్థ భక్తుడైన ప్రహ్లాదు నాగపాశబద్ధుడై ఉన్నాడు. ఇంకా అలాంటి భక్తుడితో సంభాషణ చెయ్యాలనేటువంటి నా ఆశకి మేరలేదు. నాగపాశ విమోచనం కాకుండా ఇతడు సంభాషణ ఎలా చేస్తాడు? కాబట్టి గరుడదేవుణ్ణి ప్రార్థిస్తానని మోకరించి అంజలి కూర్చి, ఖగరాజ నీకిదే నమస్కారం. ఆకాశం మీంచి దిగి నేల మీదకొచ్చి పాముల వల్ల కలిగే బాధలన్నీ తెలుసు. అందులో ఈ బాలుడు శత్రుత్వం అంటే ఏమిటో తెలియని వాడు. నువ్వు సగుణ సముద్రుడి రా, వినతాసుతుడవు వచ్చి నా వినుతులు స్వీకరించి ఈ నాగపాశాలు ఖండించు నాయన. ఇంద్రుణ్ణి గెలిచి అమృతం లాక్కొని స్వచ్ఛకీర్తి గడించిన వీరుడవు కదా రా స్వామి. హరికి వాహనుడవైన మా తండ్రి రా, త్వరగా నీ అంతటి వాళ్ళ హరిభక్తు అయిన ప్రహ్లాదుణ్ణి రక్షించటానికి ఇదే సమయం. త్యాగరాజనుతుడైన హరికి దాసుడవై ధీరుడా రా. పాములు నీకు తిండి, వాటి నుండి రక్షించటానికి నువ్వు కాకపోతే మరెవరయ్యా? అప్పుడు గరుడదేవుడు బ్రహ్మాండ శరీరంతో మేరు పర్వతం విహరిస్తోందా అన్నట్టు యథార్థ భక్తుడు పరితాపం చెందుతూ ఉంటే ఆగలేక భుజబలం మీద రెక్కలాడించుకుంటూ వస్తా. అలా వచ్చేటప్పుడు మనసులో ఎంత మాత్రం పక్షపాతం లేని ఆ భక్తవరేణ్యుడి యొక్క పక్షపాతం పక్షాలు కదిలిపోయి నేల మీద ఆ బాలుణ్ణి కూర్చోబెట్టుకొని ఉన్న కాలసర్పాలన్నింటినీ ఖండించి దండించి తుండించి గోళ్లతో చేరడానికి వస్తా. అప్పుడు కదా సాగరరాజు హృదయంలో ఉండే బాధ చల్లబడటం. వైనతేయుడు కృష్ణా కృష్ణా అంటూ వైభవంగా పైనుంచి కిందకి దిగా. వినతాసుత అనేటువంటి కీర్తనలో భావం. అడుగో విష్ణువాహనుడైన గరుత్మంతుడు వచ్చేశాడు. అంతా గమనించండి. హరిపద భక్తులందరిలో పేరు పొందిన భాగ్యవంతుడు. ఉదయరంగంలో రంగనాథుణ్ణి తలుస్తూ బంగారు రంగు గల పక్షిరాజు తనే అని రుజువు చేస్తూ వచ్చి సాగరరాజు రామొరలాలకించి హరిభక్తుల దుఃఖం హరించటానికి వచ్చారు. పన్నగాసనుడైన ఖగరాజు త్యాగరాజనుతుడైన హరిని పొగుడుతూ భూమికి దిగి తేజరిల్లుతారు. తర్వాత వైనతేయుడు కనిపించి పరమ భాగవతుల కులానికి అలంకారమై మాయకి అతీతుడై ఉన్న ప్రహ్లాదుడి శరీరాన్ని వదలకుండా బంధించబడ్డ పాముల్ని చూసి కోపంతో వాటినన్నిటినీ లాగి అవతల పారేసి మనస్సులో చాలా సంతోషం పొంది మునులు ధ్యానించే శ్రీహరిని చూడకుండా చూడ్డానికి వెళ్ళిపోతాడు. సాగరుడు తనలో, అయ్యో, ఈ ప్రహ్లాదుడు నాగపాశాల నుండి విముక్తుడయ్యి కూడా అంతరంగంలో హరిపాద పద్మాల యొక్క తదేక చింతలోనే ఉండిపోయి స్పృహ ఎరక్కకుండా ఆనంద పారధిలో వలాడుతున్నాడు. ఇతనికి బాహ్యలోక స్పర్శ కలిగే చెయ్యాలి. పైకి ప్రేమతో, నాయనా ప్రహ్లాద, నీ మూలాన్న కదా భూమి మీద సజ్జనులంతా నాకు భక్తి కలిగేట్టు తెలుసుకున్నారు. అది నా భాగ్యం నాయన. సాధు సాంగత్యం కాంక్షించి నేనొచ్చాను. నీ మధుర వాక్కు ప్రసాది అంతరంగంలో ఆనందించుకోవడు. కాసేపు ఆపి నీ భావాన్ని మాకు ప్రకటించు. నువ్వు ధర్మశీలుడవు కనుక అచిరకాలంలో శ్రీహరిని చూడగలవు. వర్ధిల్లుతావు. భయపడ అవసరం భయపడాల్సిన అవసరం నీకులే. వైనతేజుడు వచ్చి నీ నాగపాశాలు ఊడ్చి ఇప్పుడే వెళ్ళాడు కదా. శరీర బాధ యొక్క గుర్తే లేకుండా విష్ణునామమది విదిగో, విష్ణువాహనుడిదిగో అనే కీర్తన, అంటే గరుత్మంతుడు ఇదిగో అని. నువ్వు బ్రహ్మాండ బ్రహ్మానంద సముద్రంలో పడి ఉండటం మరి సారించి లేచి యువతలకి రావయ్యా, ఎంతసేపు పడుకుంటావు? నేను సాగరుని, నేనే వచ్చా నీకోసం. కళ్ళారా నిన్ను చూసి నాతో ప్రసంగించు. అనురాగంతో భాగవతుల స్నేహం చెయ్యాల్సిన వాళ్ళ కార్యం సఫలమవుతుందని కదా పెద్దలు చెప్పారు. ప్రహ్లాదుడు తంతలు తనలు ఏమి సుధామయధురమైన గంభీరమైన ఈ కంఠధ్వని ఎవరిదో, వారు ఏ మహాత్ములో, ఏ పెద్ద గ్రహించుకొని ఏ పెద్దలో గ్రహించుకొని వారిని సత్కరించాల్సి ఉంది. ఊరుకున్నాను, ప్రమాదం జరిగేనే అనుకోని కళ్ళు తెరిచి బాలసూర్యప్రభతో వెలిగే సాగరుణ్ణి చూసి పులుగలుగు మమ్మిన మేలుతో, పొలకలు కమ్మిన మేలుతో, అశ్రులు కమ్మిన కళ్ళ సాష్టాంగపడి, అయ్యో ఏ క్షణం మీరు వెంచేశారో ఆ క్షణమే మీకు స్వాగతం ఇవ్వాల్సింది మహాత్మా. ఆలస్యం చేశా, తప్పు క్షమించ, మీ పాదాలకు వందనం సాగర రాజా అని. సాగరుడు ప్రహ్లాదుణ్ణి లేవది మణులు పోసిన పళ్ళెం అతడికి అందిస్తూ, ప్రహ్లాద, ఈ ప్రశస్త మణుల కానుక స్వీకరించి నా మనస్సులో ఆ హరి అంటే ఎంతో నువ్వు కూడా నాకు అంతగా అంతే కనుక ఎక్కడ ఎత్తితే గలక బరువు చేటే కదా. భగవంతుణ్ణి ఆరాధించి తత్సంబంధీకులైన భాగవతుని ఎవరు అర్చించరు. అలాంటి అంతఃశూన్యులైన జనాన్ని హరిప్రసాదానికి పాత్రుడు కాదు. శ్రద్ధతో కూడిన పూజ చేస్తూ ఆరాధించ కోరేవాడు భాగవతుల్ని మానేసి హరిని మాత్రమే అర్చించితే అప్పటికి వాడు హరి యొక్క భక్తుల్లో నాసిరకం భక్తులు. ఎంతటి స్వర్గమైనా ఎంతటి జన్మరాహిత్యమైన భాగవతులతో సాంగత్యం గలవాడు లవవేశమైన ఆశీర్వచనాలు చెప్పేందుకు మనుషులకి అమృతతత్వవార్త కాని కోరుకున్నదల్లా సిద్ధించటం కాని నిధి అబ్బటం కాని ఇంద్ర పదవి చేకూరడం కాని ఇందెందుకు చివరికి ఆ అపర స్వర్గం లభించడం కాని సజ్జన సమాగమంతో తుల్యం కాజాలవు. ప్రకా ప్రహ్లాదుడు కానుక తీసుకుంటూ మహాప్రసాదం సాగర మహారాజా శ్రీహరి లీలగా సృష్టి స్థితి లయాలు జరుపుతూ ఉండడం దుఃఖం తీరిపోయేట్టు చూశావా? నీలో పరుండే కదా నీ నిర్మలాత్ముడు యోగ నిద్ర కావిస్తాడు. ఎప్పటికప్పుడు నా పూర్వ పుణ్యం బాగుండబట్టే నీ అంతటి అహి అహిమాత్మన్ మహిమాత్మన్ ఇప్పుడు చూడగలిగాను. భ్రమర కీట న్యాయాన్ని నన్ను నీకు మళ్ళీ చేశాయి. హరిని చూడాలని ఆశ పెట్టుకున్నా కనుక ఓ నిర్మలాత్మ సర్వజ్ఞ, నీకు సరి ఎవ్వరూ లేరు. ఓ వనధి, నువ్వు జగజ్జీవనుడు, యథార్థంగా నువ్వే ఈ జగాన్ని పాలించే. నేను తలుచుకున్న భాగ్యం నాకు, నిన్ను తలుచుకున్న భాగ్యం నాకు ఇప్పుడు కలిగించి. తనలో సాక్షాత్ భగవంతుడే శ్రీమన్నారాయణమూర్తి నాకు ప్రత్యక్షం కావడం గురించి ఈ సముద్ర మహారాజును వేడుకుంటా. పైకి సాగర రాజా, హరి పవడించేది నీయందే కనుక ఆయన్ని చూసే ఉపాయం నాకు కూడా చెప్పు.
నువ్వే నాకు గతి అని నేను ఎంతో రూఢిగా నమ్ముతా. వారధి, నీకు వందనాలు. ఎప్పుడు నీ హృదయంలో లక్ష్మీకాంతుడు ఎలా ఉంటాడు ఆ విధానం నాకు చెప్పు. నా మీద దయ చూపి నన్ను ఆదుకో. హరి నన్ను ఎడబాయకుండా ఉండే దారి చూపించు. ఆ మునిధ్యేయుడితో నిన్ను గురించి నన్ను గురించి ఓ మాట అనుకో చెవిలో. ఏదో ఉపాయం పన్ని నా ప్రాణం నిలుపు. రాక్షసి పిట్టేసిన బాధలు నేను తలచను. భోగాలు ధన సంపదలు చెయ్యి చాచి అర్థించ. మనస్సులో హరిని ధరించటం మాన. వారధి నీకు అనే తీర్థభావం. ఇక కళ్ళారా ఆ నాథుణ్ణి చూడ్డానికి మార్గం చెప్పు. పుట్టింది మొదలు రాక్షస బాధే అయిపోయింది. ఓ జలరాజ, అప్పుడే ఐదారేళ్లు గడిచిపోయి ఆ త్యాగరాజ సకుడు ఇంకా రాడాలేమే. ఆజానుబాహుడు అగపడే తెరువు బోధించవయ్యా. సాగరుడు, అవురా, ఇతడెంత దీనంగా మాట్లాడుతున్నాడు. ఇతని అంతరంగంలోని భక్త ఎంతని కొనియాడ. నాయన, నువ్వు ఎల్లకాలం ఆ హరిని నియామకంలో మనస్సులు పూజిస్తూనే ఉన్నావు. ఎలాగంటావా? నీ చిత్తమనే బంగారు సింహాసనమే ఆ ఉత్తమోత్తముణ్ణి ప్రతిష్ఠించావు. ఊర్జిత ధ్యానమనే పన్నీటి దారులతో ఆయనకు స్నానం జరిపించి, నీ అభిమానమనే వస్త్రం ఆయనకు అవేమి అమిరేట్టు కట్టావు. నీ చదువనే పంచామృత భూష పంచారత్న పంచరత్నతో కూడిన భూషణాలకు ఆయనకు ఉంచావు. నీ పుణ్యాలనే స్వచ్ఛమైన తీయనైన పలహారాలు ఆయనకు ఆనందంగా నైవేద్యం పెట్టి, నీ ఆనందమని విడెన్ తాంబూలం ఆయనకిచ్చా. మనస్సులో ఆయన్ని చూస్తూ శరీరం సంగతి మరిచిపోయా. ఆయనతో చేరి ఒకటై మూడు లోకాల్ని తృణంగా కట్టి పారేశావు, గడ్డి పలక. ఆ రా అలాగే విజయం సాధించిన వీరుడవయ్య. ఇప్పుడు ఆ త్యాగరాజ అచ్యుతుడు, ఆ రాముడు, ఆ ఆగమ సంచారి, ఆ సకల లోకేశ్వరుడు కళ్ళారా చూడాలన్న కోరిక కలిగిస్తా. లెక్కేముంది, విశ్వాసం ఉంచుకొని వినుతులు చెయ్యి, వినిపిస్తాడు, కనిపిస్తాడు.
సా ప్రహ్లాద్ సౌభాగ్యం సాగరరాజ, అలానే చేస్తా. శ్రీమన్నారాయణ నామ సంకీర్తన ప్రారంభిస్తా. సాగరు ఆ శ్రీపతి పద పద్మాలే దిక్కు అని ఉన్నవాడవు కనుక నువ్వే ధన్యుడవయ్యా. కోమలుడైన గోపాలుణ్ణి చూడాలంటే ఏం చెయ్యాలో ఈ వేళ తెలిసింది కదా. ఆ ధీరుణ్ణి, శతమన్మధుణ్ణి, నిత్య సంపూర్ణ కాముణ్ణి, భక్తాధారుణ్ణి, దాశరథిని మహారాజు అని అభినందించు. ఆ హరి నిన్ను చూడటానికి వస్తా, వచ్చి నిన్ను చూసి మెచ్చుతా. కుచ్చిత విషయాన్ని ఏహ్యంగా చూసి మచ్చికతో మా స్వామిని హెచ్చుగా నుతించు. మా స్వామి ధీరుడు, సీతారామావతారు, సకల లోకాధారు, సద్భక్త మందారు. ఆయన్ని నుతించు ధన్యుడు, దేవతలతో మూర్ధన్యుడు, సాటిలేని లావణ్యుడు, పరమ కారుణ్యుడు. ఆయన్ని నుతించు. ఆయన జపతపాలకి లొంగ, యజ్ఞయాగాలకు లొంగ రాడు. హృదయంతో ఆ త్యాగరాజ నుతుణ్ణి నుతించు, ఇప్పుడు నుతించు. తెర అయితే చారపై రెండవ అంకం రేపు ప్రారంభిద్దాం.